అధికార దుర్వినియోగానికి పాల్పడ్డట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ కుటుంబం చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఆమె తల్లి మనోరమ గతంలో అనేక అరాచకాలకు పాల్పడ్డ విషయాలు బయటకొచ్చాయి. మనోరమ తల్లి గతంలో ఒక వ్యక్తిని తుపాకీతో బెదిరించిన వీడియోలు అందరినీ షాక్ గురి చేస్తున్నాయి. కొందరు గ్రామస్తులను మనోరమ చిన్న రివాల్వర్తో బెదిరించారు. తన పేరిట ఆ భూమి పత్రాలు ఉన్నాయని మనోరమ వాదించింది. తనకు రూల్స్ చెప్పొద్దని వారికి వార్నింగ్ కూడా ఇచ్చింది. ఈ విషయంపై రైతులు పూణేలోని పౌడ్ పోలీస్ స్టేషన్లో దిలీప్ కుటుంబంపై ఫిర్యాదు చేశారు. తాజాగా పూజా తల్లి మనోరమ సహా ఐదుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. ఈ కేసుకు సంబంధించి పూణే పోలీసులు పూజా ఖేద్కర్ కుటుంబానికి నోటీసులు జారీ చేశారు. ఇందుకోసం ఆమె ఇంటికి వెళ్లిన పోలీసులు ఇంటికి తాళం వేసి ఉండడంతో గేట్కు నోటీసులు అందించారు. పూజా ఖేద్కర్ తల్లి మనోరమకు తుపాకీ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలని నోటీసులు ఇచ్చినట్టు పూణే పోలీసులు తెలిపారు.